Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు మటన్ మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకున్నాను. ఓకే అండి, ఒక 10 చెంచాలు ధనియాలు పోసుకుంటున్నానండి, వేయించుకుంటున్నాను. ధనియాలు వేయించుకోవడం అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఈ లోపల చల్లారుతాయి. ఇప్పుడు ఒక 4 ఎండుమిరపకాయలు, 5 ఒక ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఎందుకంటే ధనియాల క్వాంటిటీని బట్టి తీసుకోవాలి, కొన్నే కాబట్టి కొన్ని తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎక్కువ ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేగిపోయినాయండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు తీసుకున్నానండి. తీసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. వేగిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి ఒక పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా తీసుకున్నానండి. జీలకర్రను కూడా వేయించుకోవాలి. జీలకర్ర కూడా వేగిపోయిందండి. ఓకే అండి, జీలకర్ర కూడా వేగిపోయింది, ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొంచెం కొబ్బరి ముక్కను, అనాస పువ్వు తీసుకుందాం ఫ్రెండ్స్, సోంపు. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా వేగిపోయింది. ఓకే అండి, ఇప్పుడు ఇది కూడా వేగిపోయింది, ప్లేట్లోకి తీసుకుందాం. ఓకే అండి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ పట్టుకోవాలి.
ఇంకా మీ దగ్గర ఏమైనా ఎక్కువ ఐటమ్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ మాత్రమని ఉండాలండి మటన్ మసాలాకి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, ఇలా మిక్సీ గిన్నెలో పోసుకోవాలండి. కొంచెం చల్లారనివ్వాలి, వేడిగా పట్టొద్దు. ఓకే అండి, మసాలా రెడీ అయిపోయింది.
Okay friends, tasty tasty masala ready అయిపోయింది friends. Tasty tasty masala ready అయింది ఫ్రెండ్స్. మీరు ఎందులోనైనా గాజు సీసాలోనైనా మీకు డబ్బాలోనైనా మీకు ఏది అవైలబుల్ ఉంటే అందులో స్టోర్ చేసుకోవచ్చండి.
Okay friends,
మటన్ మసాలా ready అయింది ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఫ్రెష్గా బాగుంటుందండి. అలా వీలు కానోళ్ళు ఒక 20 రోజుల పాటు మంచి సువాసనతో ఉంటుందండి. ఒక బాక్స్లో కానీ ఒక బాటిల్లో కానీ స్టోరేజ్ చేసుకుంటే.
ఓకే అండి, అప్పటికప్పుడు మటన్ కర్రీ చేస్తూ ఈ మసాలా వేసుకుంటే ఆ టేస్టే వేరబ్బా. ఒకసారి మటన్ని కలుపుకుందామండి. మోతాదుగా చూసేసుకోవాలండి. మటన్ మసాలా రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మసాలా వేసేస్తున్నాను. ఎంత మంచి స్మెల్ వస్తుందో. మసాలా వేసాక ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. Okay friends, mutton masala ready చేయడం చూసారుగా. మీరు కూడా కంపల్సరీ ప్రిపేర్ చేసుకోండి. టైం ఉంటే అప్పటికప్పుడు చేసుకోండి, లేకపోతే రెడీ చేసుకొని బాటిల్లో కానీ డబ్బాలో కానీ పెట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, bye friends.